రాయదుర్గం పట్టణంలో 22, 23, 24, 25 వార్డుల్లో సుడిగాలి ఎన్నికల ప్రచారం నిర్వహించిన BSP పార్టీ MLA అభ్యర్థి చిందనూరు నాగరాజు. నోటుకు ఓటు అమ్మద్దు అంటున్న BSP పార్టీ MLA అభ్యర్థి చిందనూరు నాగరాజు. మీ భవిష్యత్ నోటుకు అమ్ముకోకండి, ప్రశ్నించే హక్కు కోల్పోతారు. ఓటు నీ చేతిలో ఉన్న ఆయుధం, దాన్ని సక్రమంగా వినియోగించుకోండి. మీరు వేసే ఓటుతో అభివృద్ధిని నాంది పలకాలి.
చిందనూరు నాగరాజు గారిని ఏనుగు గుర్తు ఓటుతో గెలిపిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం. చిందనూరు నాగరాజు గారిని గెలిపిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం. చిందనూరు నాగరాజు గారిని గెలిపిద్దాం.
జై భీమ్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు 23వ వార్డు, 24వ వార్డులో, 22వ వార్డులో ప్రచారం సాగుతూ ఉంది బహుజన్ సమాజ్ పార్టీది. ప్రచారంలో భాగంగా నేను చాలా ఏరియాలు సందర్శించాను. ఏ ఏరియాలో చూసినా అభివృద్ధి అనేది చాలా శూన్యంగా ఉంది. కొన్ని చోట్ల రోడ్లు లేవు, కాలువలు లేవు. ఎటువంటి ప్రజలకి ఉపయోగపడే పనులు ఒక్కటి కూడా ఈ మధ్యకాలంలో జరగలేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ప్రచారానికి నేను ఇంటింటికి పోతా ఉంటే వాళ్ళ బాధగాలు, వాళ్ళ సాధకలు అన్నీ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని మేము గెలిచిన తర్వాత వీళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ క్లియర్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇప్పుడు ఉన్న రెండు పార్టీలకి ధీటుగా బహుజన్ సమాజ్ పార్టీ ప్రచారం జరుగుతోంది. అదేవిధంగా మంచి ఓట్ బ్యాంక్తో మేము బయటకు పడతామని చెప్పేసి తెలియజేస్తున్నా. ముఖ్యంగా రాయదుర్గం ప్రజలు రెండు పార్టీల్ని చూశారు. ఈసారి కొత్తగా బహుజన్ సమాజ్ పార్టీని చూసి ఆ అభ్యర్థిని గెలిపేయాలనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ విజయంలో ముందడుగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఈ నాయకులు ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఇక్కడ గెలిచినారు. ఏ మాత్రం అట్లీస్ట్ తాగునీటి సమస్య, నేను 100 సార్లు చెప్తానా, తాగునీటి సమస్య తీర్చలేని వాళ్ళు మీరు ఇంకేం చేస్తారు? యువతకి ఏ విధంగా ఉపాధి కలిగిస్తున్నారు చెప్పండి. ప్రతిసారి 2 సార్లు మిమ్మల్ని రాయదుర్గం ప్రజలు ఎమ్మెల్యేలుగా గెలిపిస్తే వాళ్ళకి మోసం చేసి దగా చేసి ఈరోజు అభివృద్ధి అనేదే లేకోకున్నట్లు రాయదుర్గానికి చేశారు. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి అనేది ఎంత అందంగా ఉంటుందో చూపిస్తా, అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చూపిస్తా. నిరుద్యోగ సమస్య అనేది ఇక్కడ లేకున్నట్లు చేస్తా. నిరుద్యోగ ఇక్కడి నుంచి పిల్లలు వలసపోతున్నారు, ఆ వలస పోకోకున్నట్లు పిల్లల్ని ఇక్కడే ఇండస్ట్రీస్ కట్టించి ఇక్కడే ఉద్యోగాలు ఏర్పాటు చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. భూమి లేని ప్రతి కుటుంబానికి ఎకరం భూమి అనేది ఇస్తా. ఇల్లు లేని ప్రతి కుటుంబానికి 3 సెంట్లలో 10 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తాం. కృష్ణా జలాల్ని బీటీపీకి అనుసంధానం చేస్తాం. ప్రతి రైతుకు 5 ఎకరాల లోపల ఉండే ప్రతి రైతుకు బోరు వేయించి సాగునీరు తాగునీరు సమస్య అనేది రాయదుర్గానికి లేకున్నట్లు చేస్తానని.